ఒరే దుర్మార్గులారా, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇంకేం మిగిలిందని వచ్చారు?
శత్రుశేషం రుణశేషం ఉండకూడదమ్మా.
ఏ పిల్లవే నీ మొగుణ్ణి.
మా ఆయనతో మీకేం పని?
ముందు వాడితోనే పని,
ఆ తర్వాత నీతోటే పని.
ఏ మిస్టర్, హద్దులు మీరు మాట్లాడుతున్నారు, మర్యాదగా మాట్లాడండి. ఛీ, మీకు సిగ్గు లేదు?
సిగ్గా అది ఎలా ఉంటుంది?
పిచ్చి వసంత, సిగ్గెందుకే ఆడదాన్ని అనుభవించడానికి సిగ్గెందుకే? కావాలి కానీ
ఒక్కసారి రుచి చూడు, అప్పుడు తెలుస్తుంది మా మగసిరిరా.
ఛీ దుర్మార్గులారా, మీరు అసలు మనుషులేనా? అసలు మీకేం కావాలి? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేము నీ మగుణ్ణి శాశ్వతంగా పంపించడానికి వచ్చాం.
వాడి నూరేళ్ల జీవితం ఈ రోజుతో తీరిపోనున్నది. రా!
మా వారు వస్తే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు.
తూకం వేస్తే 30 కేజీలు బరువున్నా అంత పొగరెందుకే నీకు? ఆ నా కొడుకు గౌతమ్ గారికి అంత సీను లేదమ్మా.
మీరేమైనా దేవుళ్ళ మీరు చేసినట్టు జరగడానికి?
ఆ భగవంతుడు రాతకైనా మార్పు ఉంటుందేమో కానీ ఈ భగవాన్ దాస్ రాతకి మార్పు ఉండదు.
మర్యాదగా బయటికి వెళ్తారా లేక పోలీసులకు ఫోన్ చేయమంటారా?
పోలీసుల వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు మా ఆలిషుడు ఉంటే ఆమెడ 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 దూరం జరుగుతారు.
బెట్టు చేయక మా కౌగిట్లో వాలిపో.
లేదంటే నీ ఒంటి మీద ఉన్న ఒక్కొక్క వస్త్రాన్ని తీసి నిన్ను లగ్నంగా అనుభవించాల్సి వస్తుంది. మంగని పండే మామిడి పండులా నిగనిగలాడుతున్న ఈ చిన్నదే రాణి రుద్రమదేవిలా తెగ రెచ్చిపోతుందిరా తమ్ముడు.
మనిషి జన్మెత్తి పశువులా మాట్లాడుతున్నారు, మీకు సిగ్గు లేదు? ఛీ, మీలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదురా. మర్యాద ఇక్కడి నుంచి బయటికి వెళ్ళండి.
వికసించిన పుష్పం మీద తుమ్మెద వాలుతుంది, చాపెక్కిన ప్రతి కిన్న పిల్ల మీద ఈ కైలాస్ భవన్ దాస్ అల్లుకుపోతారు. ఎలా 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 వెళ్ళమంటావే?
పూలు నలగాలి, పొట్టు చెరగాలి,
గాజులు పగలాలి,
మా మోజు తీరాలి,
ఇవన్నీ జరగకుండా ఎలా ఎలా వెళ్ళమంటావే వసంత?
మీకు అక్క చెల్లెలు అనేవారు లేరా? ఛీ, మీరు మనుషులు కాదురా, మృగాలు.
పిచ్చిదానా, ఆ స్వర్గంలోకము రమ్మ, ఊర్వశి, మేనక, ఈ భూలోకంలో సౌందర్య, అనుపమ, శ్రీలీల వీళ్ళందరి అందం కలబోసి పుట్టించాడు బ్రహ్మ నిన్ను. నీ అందం చూసే ఆ బ్రహ్మకే రెమ్మ తెగులు పడుతుంది. నిన్ను ఒక్కసారి అనుభవిస్తే వారి జన్మ ధన్యమైనట్టు.
మాతో జీవితాంతం కాపురం చేయమంటలేదే. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి మా కోరిక తీర్చు.
ఒక కార్దాని కోసం ఇద్దరు పోకలాడుకుంటున్నారే, ఛీ, మీకు సిగ్గనదే లేదా?
ఒక్క ఆడదాన్ని ఐదుగురు అన్నదమ్ములు పంచుకున్నారు. అవురా అవురా అవురా,
అదే ఆడదండి మేము ఇద్దరు పంచుకోవడంలో తప్పు, అస్సలు తప్పే కాదు. అవును అవును.
వదల పంబాలి నిన్ను వదలా.
మీకు దండం పెడతాను, మీరు నాకు అన్నయ్య లాంటి వాళ్ళు, నా జీవితాన్ని నాశనం చేయకండి.
అమ్మా,
బయట వేసుకున్న ప్రతి ఏడాది మాట్లాడే మొట్టమొదటి మాట అదే, నేను అలాంటి దాన్ని కాదని. కానీ మేము మాత్రం అలాంటి వాళ్ళమని.
మీరు నాకు అన్నయ్య లాంటి వాళ్ళు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ కాళ్ళు పట్టుకుంటాను.
అన్నా
అమ్మా ఏమండి అన్నదాన్నైనా ఎల్లుండైనా చూడవచ్చు, కానీ అన్నయ్య అన్నదాన్ని అరక్షణమే అరక్షణమే అన్నదే మా సిద్ధాంతం.
అన్నా ఎవరో నీకు అన్నా? ఈ ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని అన్న నందమూరి తారక రామారావు అనుకున్నావా? లేక రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని కట్టిస్తున్నా చంద్రన్న అనుకున్నావా? లేక ఆడపడుచులకు పసుపు కుంకుమ కానుక అందించిన పలనాటి ఇప్పుడు ఎర్ర పచ్చనేని సీనన్న అనుకున్నావా? లేక టీడీపీ బోర్డు నెంబర్ జంగా జంగా కృష్ణమూర్తి అని అనుకున్నావా? ఎవరే నీకు అన్నా? ఇక్కడ శ్రీకృష్ణుడు ఎవరు లేరమ్మా, అందరూ దుర్యోధనులేనమ్మా.
ఒరేయ్, నేను లేని సమయంలో నా ఇంటికి వచ్చి ఆడదాని ఒక్క ఆడదాని పై కాదురా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో తలపడండి రా. రే గౌతమ్, నీకోసమే వచ్చాంరా, కానీ ఈ అందాల బొమ్మ కాస్త ప్రణయపార్థం తీర్చుకున్నాం.
ఈ అందాల బొమ్మ నీ భార్యని తెలిసి కాస్త ప్రణయతాపం తీర్చుకున్నావురా.
ప్రాణం మీద ఎప్పుడు ఆశపోయిందిరా. ఇక నుంచి ప్రతి వాడి పేదవాడి గుండెల్లో నిప్పులా ఉంటా, ప్రతి ఇంటిలో ఫోటో ఉంటుంది. ఇంకా చూసుకుండ్రా, మీకు ఇక్కడ నాకు సావంటే భయం లేదు. ధైర్యం కలను ఒక చంపితే నన్ను చేస్తాడు. నాకు ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు, తరిమి తరిమి కొడతారు నా కొడుకులారా. రే గౌతమ్, సవాలు చేయకు, సవాలు విసురుతాం. మీరే సవాలేందిరా? ఒక సెక్షన్ మారాయంటే నీ భార్య పిల్లలు కాదు కదా, నీ భార్య పిల్లలు సుఖ సంతోషాలు ఉండలేరు. నా కొడుకులారా, 2 సంవత్సరాలు ఆగండి, సెక్షన్ మారుస్తా, అప్పుడు చూపిస్తాను తడక.
రే గౌతమ్, నీకు ముందుగానే చెప్పావు.